వందలాది మంది తెలంగాణ వాదుల ప్రాణదానం, సకల జనుల ఉద్యమం, దీంతో పాటు తెలంగాణకు చిన్నమ్మగా పేరు తెప్పించుకొని ఆ రోజు భారతీయ జనతా పార్టీ ప్రతిపక్ష నాయకురాలుగా ఉండి పార్లమెంట్లో తెలంగాణ బిల్లు గురించి చేసిన మద్దతు తెలిపిన ఆ రోజు తెలంగాణ ఏర్పాటులో చాలా కీలక పాత్ర వహించిన సుష్మా స్వరాజ్ గారిని తో పాటు ప్రతి ఒక్క అమరుని గుర్తు చేసుకుంటూ ఈ యొక్క 10 సంవత్సరాలు పూర్తవుతుంది. ఆ రోజు
వైరు నేను చుట్టూ
నిజాం నవాబు చేతుల నుంచి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఏ రకంగా అయితే భారతదేశంలో తెలంగాణను కలిపాడో, అలాగే ఈ రోజు నాడు 10 సంవత్సరాల కిందట ఇది ఎవరో ఇచ్చింది కాదు, ఎవరో తెచ్చింది కాదు, యావత్తు తెలంగాణ వాదులు పోరాటాలు చేసి సాధించుకున్న తెలంగాణ ఇది. ఈ తెలంగాణ 10వ అవతరణ దినోత్సవ సందర్భంగా తెలంగాణ ప్రజలందరికీ కూడా
తమ్ముడు లోగోలు లేపు. ఇంకెంత పవన్
శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ 10 సంవత్సరాలు ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నాం.
కెమెరా పైకి లేపచ్చు.
ఇప్పుడు 10 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో రజాకర్ల పాలనకేంచి,
నువ్వు కొద్దిగా నీ నెత్తి వెనక లోగోలు లేపు.
వేరే రాష్ట్రాల వాళ్ళ పాలన నుంచి, దొరల పాలన నుంచి అన్ని రకాల విముక్తి పొందిన ఈ తెలంగాణ ఇప్పటికన్నా అభివృద్ధి సాధించాలని, అన్ని రంగాల ముందుండాలని, ఆ అమరుల యొక్క ఆశయ సాధన కోసం భారతీయ జనతా పార్టీ అలాగే ప్రతి ఒక్క తెలంగాణ వాది కృషి చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎవరైతే ఆ రోజు ఉద్యమంలో
లోగోలు లేపు.
మొన్న 10 సంవత్సరాల కింద జరిగిన ఉద్యమంతో పాటు అప్పుడు ఏదైతే తొలి దశలో జరిగిన తెలంగాణ ఉద్యమంలో అమరులైన ప్రతి ఒక్క వ్యక్తికి, ప్రతి ఒక్క మహానుభావుడికి భారతీయ జనతా పార్టీ ఇందూరు శాఖ తరఫున మనస్ఫూర్తిగా నివాళులర్పిస్తూ వారి ఆత్మ శాంతించాలని, వారు ఏదైతే దేనికోసమైతే త్యాగం చేశారో ఆ త్యాగాన్ని
నీ నెత్తి కిందికి లోగోలు లేపు.
వారు కలలుగన్న తెలంగాణ సాధనలో యావత్తు అందరం కూడా ముందుండాలని తెలియజేసుకుంటూ మరొక్కసారి అమరులందరికీ.
లోగోలు లేపు ఏం కాదు అట్లా.
10వ తెలంగాణ అవతరణ దినోత్సవ సందర్భంగా భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో అధ్యక్షుడు సోదరుడు దినేష్ కులాచారి గారు అధ్యక్షతన జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, కార్పొరేటర్లకు, నిజామాబాద్ అర్బన్ నియోజకవర్గ ప్రజలకు, నిజామాబాద్ జిల్లా ప్రజలకు మరియు తెలంగాణ ప్రజలందరికీ కూడా అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు, శుభాభినందనలు. ఏదైతే 10 సంవత్సరాల క్రితము ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణకు జరుగుతున్న అన్యాయం, అన్ని రంగాల్లో జరుగుతున్న అన్యాయం, తెలంగాణ సాధించుకుంటే నీళ్లు, నిధులు, నియామకాలు అని ఒక సెంటిమెంట్ తోటి ప్రజలు ఆ రోజు సబ్బండి వర్గాలు వాళ్ళ ఉద్యమాలు, వాళ్ళ త్యాగాలతోటి సాధించుకున్న తెలంగాణ, దాంట్లో ముఖ్య పాత్ర భారతీయ జనతా పార్టీ. 1200 మంది బలిదానం తర్వాత కాంగ్రెసు ఎలక్షన్ల ముందు తెలంగాణ కోసము బిల్లు పెట్టడం జరిగింది. అంతకు ఒక సంవత్సరం ముందే మా చిన్నమ్మ సుష్మా స్వరాజ్ గారు, మీరు ఎవ్వరు కూడా తమ ప్రాణాలని బలి తీసుకునవద్దు, తప్పకుండా మేము కాంగ్రెస్కు బిల్లు పెట్టే విధంగా ఫోర్స్ చేస్తాం, బిల్లుకు మేము మద్దతు ఇస్తామని చెప్పిన తర్వాత ఈరోజు తెలంగాణ సాధించుకున్నామంటే ఆ ఘనత భారతీయ జనతా పార్టీకి దక్కుతుందని తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ప్రజల కష్టాలు ఏదైతే తెలంగాణకు జరుగుతున్న అన్యాయం భారతీయ జనతా పార్టీ గుర్తించింది, అందుకే మద్దతు తెలపడం జరిగింది. 10 సంవత్సరాల టీఆర్ఎస్ ప్రభుత్వ పరిపాలన పూర్తిగా నయా నిజాం కాలం మాదిరి ఆయన ఒంటెద్దు పోకడా, అవినీతి ఒక తారాస్థాయికి చేయడం తర్వాత గత 5 నెలల క్రితము ప్రజలు వారికి బుద్ధి పెట్టి చెప్పడం జరిగింది బీఆర్ఎస్కు టీఆర్ఎస్కు. ఆయన తెలంగాణకు మధ్య కార్యక్రమాల్లో ముఖ్య అతిథిగా పిలవడం అనేది నిజంగా చాలా బాధాకరమైన విషయం. అదేవిధంగా ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వము తెలంగాణ ప్రజలకు అన్యాయం చేసిందో అదే రూట్లో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే రూట్లో పోవడం జరుగుతోంది, ఒంటెద్దు పోకడ. ఈ టీఆర్ఎస్ ప్రభుత్వ అవినీతి ఏదైతే కాళేశ్వరం పైన కానీ, ఫోన్ ట్యాపింగ్ పైన కానీ, 700 కోట్ల ఈ గొర్రెల పంపిణీ కార్యక్రమంలో కానీ ఏమాత్రం కూడా ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వడం లేదు. ఎందుకంటే దోపిడీ, ఇద్దరు కూడా దొంగలే. తెలంగాణ ప్రజలు మోసం చేయడానికే అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం పనిచేసింది, ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే దవ్వులో పోతా ఉంది. నిజంగా ప్రజల కష్టాలు తెలిసిన, తెలంగాణ ప్రజలకు నిజమైన మద్దతు తెలిపిన భారతీయ జనతా పార్టీకి తెలంగాణకు ఎంత అన్యాయం జరిగిందో భారతీయ జనతా పార్టీకి కేంద్ర నాయకత్వానికి తెలుసు. ఏదైతే ఎల్లుండి జరుగుతున్న మొన్నటి మూడవ సారి భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ప్రభుత్వం పెద్ద మెజార్టీతో గెలవబోతా ఉంది. గత సంవత్సరమే 17th September ఏదైతే తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని అఫీషియల్గా లాస్ట్ ఇయర్ బీజేపీ డిక్లేర్ చేయడం జరిగింది. రాబోయే 17th September ఆవిర్భావ దినోత్సవాన్ని మేమందరం కూడా ఘనంగా చేసుకుంటాం. మూడోసారి భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత తెలంగాణకు తప్పకుండా ఏదైతే అన్యాయం జరిగిందో గత సంవత్సరాల నుండి తెలంగాణ సాధించుకున్న తర్వాత న్యాయం జరుగుతుందని మీ అందరికీ కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. రాబోయే రోజులలో భారతీయ జనతా పార్టీ తెలంగాణలో రాష్ట్రం ఏర్పడుతుంది. తెలంగాణ అభివృద్ధి ఇంతకు రెండింతలు కూడా ముందుకు సాగుతుందని మీ అందరికీ తెలియజేస్తూ మరి ఒక్కసారి జిల్లా మరియు రాష్ట్ర ప్రజలందరికీ తెలంగాణ అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు, శుభాభినందనలు. మరియు నగర ప్రజలకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా శుభాకాంక్షలు, శుభాభినందనలు. జై శ్రీరామ్.